6000 పెన్షన్ ఇచ్చి ఆదుకోనున్న ఆపద్బాంధవుడు చంద్రబాబు అని టీడీపీ విభిన్న ప్రతిభావంతుల కాకినాడ జిల్లా అధ్యక్షులు మండపాక అప్పన్న దొర అన్నారు. చంద్రబాబు ప్రజాగళం సభకు జగ్గంపేట విచ్చేసిన సందర్భంలో దివ్యాంగులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా అప్పన్న దొర మాట్లాడుతూ చంద్రబాబు 500 రూపాయలున్న పెన్షన్ 3000 రూపాయలు చేసి దివ్యాంగులను ఆదుకుంటే ఈ జగన్ రెడ్డి ఈ ఐదేళ్ల పాలనలో ఒక్క రూపాయి కూడా పెంచకుండా దివ్యాంగులను దయ్యం వలె పీడించుకు తిన్నాడని, అన్ని రేట్లు పెంచి దివ్యాంగుల బతుకులతో ఆడుకున్నాడని అన్నారు. చంద్రబాబు ప్రభుత్వంలో వివాహ ప్రోత్సాహకం, బ్యాక్లాగ్ పోస్ట్ భర్తీ, దివ్యాంగులకు వ్యక్తిగత రుణాలు అందజేస్తే ఈ ప్రభుత్వంలో దివ్యాంగులకు ఏ విధమైన సహకారం లేదని, అందుకే ఏ పబ్లిక్ మీటింగ్లో కూడా దివ్యాంగులకు నేను ఇది చేశానని చెప్పుకోలేని పరిస్థితిలో జగన్ ఉన్నాడని అప్పన్న దొర తీవ్రంగా విమర్శించారు.
ఏంటి పోలీస్ గారు మీరు వీడియో తీసేస్తారు? ఏమో ఏం లేదు, ఏం పర్లేదు, నేను అర్థం లేకపోతే మీకు ఏం ఇబ్బంది లేదు.
అమ్మ వైపు
వెళ్ళిపోతుంది లైట్ మాత్రం. బాయ్ బాయ్ బాబు గారు, బాయ్ బాయ్. ఇది ఓన్లీ ఈ 10 మంది ఎక్కుతారు.
పోయినట్టే ఇంకా ఇది ఎలాగని ఎందుకు అది.
Video by Appanna Dora.